ఇంకోటి తీన్మార్ మల్లన్నకు మొత్తానికి ఎమ్మెల్సీ టికెట్ కూడా వచ్చినటువంటి పరిస్థితి. కాంగ్రెస్ పార్టీ చాలా క్లియర్ గా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినటువంటి సిచ్యువేషన్. నాతో పాటు మల్లన్న టీమ్ కి సంబంధించినటువంటి కీలకమైనటువంటి నేత రజనీ కాకున్నాడు, ఒకసారి మాట్లాడదాం. కాక నమస్తే.
తిరుపతి.
సో మొత్తానికి గ్రీన్ సిగ్నల్ వచ్చింది, సంబరాలు చేసుకుంటున్నారా?
అట్లా ఏం లేదు, గ్రీన్ సిగ్నల్ రావడం రాకపోవడం అంటే ఏం లేదు. సో మొత్తానికైతే గ్రాడ్యుయేట్ ఎన్నికలకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మల్లన్న పేరును కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ కాంగ్రెస్ తరఫున పోటీ చేసే అభ్యర్థిగా ఫైనల్ చేయడం కొంత ఒక రకంగా మాకు కానీ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు కానీ కొంత ఆనందాన్ని ఇచ్చేటువంటి వార్త కాబట్టి ఖచ్చితంగా రాబోయేటువంటి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో మల్లన్న గెలుపు కోసం మీరు, నేను, సో మనలాంటి మల్లన్నను ప్రేమించేటువంటి గొంతులందరినీ సహాయ సహకారాలతో సో విజయం సాధించాలి. సో విజయం సాధించినప్పుడే అంతిమంగా మనకు సంబరాలు.
ఓకే,
టికెట్ రాగానే ఇళ్ళకి ఇళ్ళకి కానీ పండుగ కాదు కదా. టికెట్ రావడం అనేది ఒక ఎత్తు, తర్వాత దానికి ఫర్దర్ కూడా అంతిమంగా మనం గోల్ వరకు కూడా తీసుకెళ్ళాలి కదా తిరుపతి.
ఎస్. సో కాక కొంత మల్లన్న పైన నెగిటివిటీ కూడా ట్రోల్ అవుతా ఉంది, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కూడా నెగిటివిటీ స్ప్రెడ్ చేస్తూ ఉన్నారు. ఎట్లా ఎట్లా తట్టుకొని ముందుకు పోతారు?
సహజంగానే ఉంటుంది కదా రాజకీయాలు ఉన్నప్పుడు అంతా మనం అనుకున్నంత ఆశాజనకంగా వంద శాతం పాజిటివ్గా ఉండాలని ఉండదు కదా.
ఓకే,
రాజకీయంగా మనల్ని ప్రేమించే వాళ్ళు ఉంటారు, మనల్ని విమర్శించే వాళ్ళు ఉంటారు. సో సహజం అది, పొలిటికల్ సిస్టమ్ లోనే ఆ పొలిటికల్ సిస్టమ్ లో ఉన్నటువంటి వ్యవస్థ అది. సో దాన్ని కూడా స్పోర్టివ్ గా తీసుకుంటాం, పాజిటివ్ గా తీసుకుంటాం. అయితే ఒకటి ఏంది అంటే వాస్తవం ఏంటంటే మల్లన్న ఎక్కడ కూడా ఎవరికి అన్యాయం చేయలేదు, ఎక్కడ ఒక తప్పు కూడా చేయలేదు. సరిగ్గా ట్రోల్ చేయడం, ఆరోపించడం, రాజకీయాల్లో ఆరోపణలు ఇవన్నీ కూడా సహజంగా ఉండేటువంటి ప్రక్రియ కాబట్టి మాకు ఎటువంటి వాటితో పెద్దగా ఇబ్బంది ఏమి ఉండదు. సో టీఆర్ఎస్ పార్టీ కానీ బీజేపీ కానీ ఎవరైనా కూడా రాజకీయంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మల్లన్న పోటీ చేస్తున్న క్రమంలో మరో ప్రత్యర్థి రాజకీయ పార్టీగా సో వాళ్ళ పని వాళ్ళు చేస్తూ ఉంటారు. సో అవన్నీ కూడా ప్రజాక్షేత్రంలో పట్టభద్రుల క్షేత్రంలో ఎదుర్కొంటాం. ఖచ్చితంగా పట్టభద్రులందరి మద్దతుతో వారి యొక్క ఆరోపణలన్నింటినీ కూడా తిప్పికొడతాం. ఖచ్చితంగా మేము అనుకున్నటువంటి లక్ష్యాన్ని రీచ్ అవుతాం ఉన్నటువంటి నమ్మకం ఉంది Tirupati.
so thank you so much కాకా.